కోట్లాది మంది భక్తులు ఆరాధించే శ్రీ రాఘవేంద్ర స్వామికి శ్రీరాముడు ఆరాధ్య దేవుడు. మంత్రాలయ బృందావనంలో సజీవ తపస్సులో ఉన్న శ్రీ రాఘవేంద్ర స్వామి మఠానికి సమీపంలో రాఘవేంద్రుడి దర్శనార్థం లక్షలాదిగా తరలివచ్చే మార్గాన దేశంలోనే ఎక్కడా లేని విధంగా శ్రీరాముడి నూట ఎనిమిది అడుగుల ఎత్తు విగ్రహ రూపానికి శ్రీమఠం పీఠాధిపతి శ్రీ శ్రీ సుబుధేంద్ర తీర్థ శ్రీపాదుల వారి ఆశీస్సులతో శ్రీకారం చుట్టింది జై శ్రీరామ్ ఫౌండేషన్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
ఇది ఓ వ్యక్తికో లేదా ఓ సమూహానికి సంబంధించింది కాదు, భారతీయ ఆత్మకు సంబంధించిన నినాదం. ప్రతి వాళ్ళు తమవాడిగా భావించుకునే అరుదైన దేవుడిగా కీర్తించడం సర్వసాధారణం. ఆకట్టుకునే రూపం, మాటకు కట్టుబడి ఉండే మనస్తత్వం, తల్లిదండ్రుల మాట జవదాటని ధీరత్వం, కష్టాలు దాటుకునే ఓపికను కలిగి ఉన్న ధీరుడే శ్రీరాముడు.
ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
రాముడిని రామో విగ్రహవాన్ ధర్మః. ప్రపంచంలో ఎక్కడా లేని రీతిలో శ్రీరాముడి జ్ఞాపికగా ఆలయం రూపుదిద్దుకుంటోంది. ఈ దేశం ఆధ్యాత్మికతకు ఆలవాలం, ధార్మికతకు దర్పణం. నూట నలభై కోట్ల మందికి పైగా ఉన్న ఈ సమున్నత భారతావనిలో తొంభై శాతానికి పైగా ప్రజానీకమంతా జై శ్రీరామ్ అంటూ నినదిస్తున్నారు, తమ దేవుడుగా ఆరాధిస్తున్నారు. కారణం ఒక్కటే, తాను రాజుగా కంటే ఇచ్చిన మాట నిలబెట్టుకున్న యోధుడిగా, పరిపాలకుడిగా పేరు పొందారు శ్రీరాముడు. సీతారాముల కళ్యాణం అన్నది ప్రపంచంలో ఎక్కడా జరగదు. ఈ భారతీయ నేల మీద ఇంత అద్భుతంగా నభూతో నభవిష్యత్ అన్న రీతిలో సాగడం ఇంకెక్కడా లేదు, ఉండదు కూడా. ప్రతి భారతీయుడి మదిలో ఒక్కటే నినాదం, జై శ్రీరామ్. సూర్యుడి ప్రతాపాన్ని తట్టుకుని మెరిసే సింధూరం, ప్రత్యర్థుల గుండెల్లో వణుకు పుట్టించే విల్లంబు, అంతకంటే ఎక్కువగా ప్రభావితం చేసే వ్యక్తిత్వం శ్రీరాముడి సొంతం. తండ్రికి ఇచ్చిన మాటను జవదాటని తనయుడిగా, సోదరులను అభిమానించిన అన్నగా, భార్య దూరమైన నిరంతరం ఆమె కోసం పరితపించే భర్తగా, ప్రజల సంక్షేమం కోసమే వారి మాటలకు విలువ ఇచ్చిన రాజుగా, రారాజుగా ఇప్పటికీ కొలవబడుతున్నాడు శ్రీరాముడు.
ఎక్కడా ధర్మం తప్పకుండా మనిషి అనే వ్యక్తి ఇలా జీవించాలని చూపించినవాడు శ్రీరాముడు. ధర్మానికి సత్యానికి ప్రతీక శ్రీరామచంద్రుడు. త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువే లోక కళ్యాణం కోసం రాముడిగా అవతరించాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసినవాడు శ్రీరాముడు. ఇచ్చిన మాట కోసం అరణ్యానికి వెళ్ళిన శ్రీరామచంద్రుడు అందరికీ ఆదర్శప్రాయుడే.
सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। ॐ श्रीराम राम रामेति रमे रामे मनोरमे।
ఆయన అడుగుజాడల్లో భార్య సీతాదేవి, లక్ష్మణుడు, హనుమంతుడు ధర్మానికి కట్టుబడ్డారు. చివరిదాకా నిలిచారు. తమ భక్తిని చాటుకున్నారు. తన అచంచలమైన భక్తితో నేటికి కోట్లాది మంది భక్తులతో ఆరాధింపబడుతున్నవాడు హనుమంతుడు. గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, సత్యం పలికేవాడు, దృఢమైన సంకల్పం కలిగినవాడు, సకల ప్రాణుల మంచి కోరేవాడు, విద్యావంతుడు, క్రోధాన్ని జయించినవాడు, తేజస్సు రూపం కలిగినవాడు, మంచిని తప్ప చెడును కోరనివాడు శ్రీరాముడు. ప్రతి భారతీయుడు సగర్వంగా తల ఎత్తుకునేలా, శ్రీరాముడిని అనుసరించేలా, ఆయన జీవితాన్ని ఆదర్శనీయంగా మలుచుకునేలా చేస్తోంది. భారతదేశాన్ని, సమస్త ప్రజలను, జాతిని ఏకతాటిపై తీసుకువచ్చేలా చేస్తున్న ఒకే ఒక్క పదం జై శ్రీరామ్. అందుకే ఆ పరంపరను కొనసాగించాలని, ఆ దిశగా అడుగులు వెయ్యాలని, ఆ మహోన్నత మానవుడి రూపంలోని దేవుడిని ప్రపంచానికి పరిచయం చెయ్యాలన్నదే ఈ ప్రయత్నం. ఈ బృహత్తర కార్యక్రమాన్ని సర్వజనులు ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాం.
ॐ श्रीराम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। ॐ श्रीराम राम रामेति रमे रामे मनोरमे। सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। ॐ श्रीराम राम रामेति रमे रामे मनोरमे।